నమస్కారం అండి, నా పేరు సుదేష్ణ, ఎస్ఎస్ హోమ్ ఫుడ్స్ నుంచి వచ్చామండి. సో మేము ఒక టీమ్గా ఇక్కడ మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మా ప్రోడక్ట్స్ ప్రమోట్ చేస్తున్నామండి. ఈ మధ్య చాలామంది లేడీస్ ఎదుర్కొంటున్న సమస్య హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండి. దానికి ఒక రెమెడీగా మునగాకు వాడాలి అని అందరూ చెప్తారు, కానీ మునగాకు డైరెక్ట్గా ఎవ్వరూ కన్జ్యూమ్ చేయలేరేమండి. సో దానికోసం మేము ఈ రెసిపీ తీసుకొచ్చాము, మునగాకు కారపొడి. సో మునగాకు కారపొడి అన్నమాట. ఇది instant chutney powder. So idli, dosa and rice దేనికన్నా స్టేపుల్గా వాడుకోవచ్చు. అండ్ 100% ఆర్గానిక్ బెల్లం యూస్ చేసి చేసిన అరిసెలు అండి. అండ్ కజ్జికాయలు, ఈ కజ్జికాయలు కూడా నువ్వులు, పల్లీలు, బెల్లంతోటే చేసామండి, లోపల పూర్ణం ఫిల్లింగ్. అండ్ నువ్వుల బర్ఫీ అండి, బెల్లం గవ్వలు అండి, రోజ్ కుకీస్ అండి. ఇవి బయటంతా మైదాతో రెడీ చేస్తారండి, మేము మైదా కాకుండా రైస్ ఫ్లోర్తో చేసామండి.